హాయ్. సినిమా ఇండస్ట్రీలో ఈరోజు పడుకుంటేనే అవకాశాలు వస్తాయి, ఇలాంటి వాటినన్నింటినీ ఇలాంటి చరిత్ర అంతా మార్చేయాలని చెప్పేసి యుద్ధం ప్రకటించేశారు. వాళ్ళ భాష వింటే చెవులు మూసేసుకోవాలి. మరి వీళ్ళ చేత కొన్ని టీవీ ఛానల్స్ వాళ్ళు ఎందుకు మాట్లాడిస్తున్నారు, దేనికోసం మాట్లాడిస్తున్నారు, ఇవన్నీ ఈ వీడియోలో మీరు సరదాగా చూడండి. ఈ వీడియో మొత్తం చూడండి పూర్తిగా. ఈ వీడియో చూసాక మీకు ఏమనిపించింది, ఎలాంటి ఛానల్స్ ఉన్నాయి, ఎలాంటి ఛానల్స్ ఈ కోవలోకి వస్తాయి అనేది మీకు అర్థమైతే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఓకే సార్, రేపటి ప్రోగ్రామ్ షీట్ సార్ చూడండి. అసలు ఈ ప్రోగ్రామ్స్ ఏంటి రామా? ప్రత్యేక హోదా వస్తుందా రాదా, ఎవరికి అవసరం, తెచ్చేది ఎవరా, ఎవరు తెస్తే మనకేంటి? స్టూడెంట్స్ నరుక్కొని చంపుకున్నారు, వాళ్ళ మానసిక పరిస్థితి ఏంటి, వాళ్ళ ఫ్యూచర్ ఏంటి, ఇవన్నీ ఎవరికి కావాలి? ఈ చెత్తా చెదారం ఎవరు చూడరు. ఎక్కడో స్క్రోలింగ్లో పడేయాల్సిన న్యూస్ అంతా తీసుకొచ్చి రోజంతా చూపిస్తే ఎవరు చూస్తారు రామా? అసలు మన చుట్టుపక్కల ఛానల్స్ వాళ్ళు ఏం చేస్తున్నారో చూసావా? ఎలాంటి క్రియేటివిటీ ప్రోగ్రామ్స్ చేస్తున్నారో చూసావా? మొన్నటికి మొన్న శ్రీదేవి చనిపోతే ఎలాంటి క్రియేటివిటీ వాడారు, ఎంత క్యూరియాసిటీ పెంచారు, ఎలాంటి హెడ్డింగ్స్ పెట్టారు, ఎన్ని అనుమానాలు, ఎన్ని రూమర్స్, ఫ్యాన్స్ని ఇరవై నాలుగు గంటలు కూర్చోబెట్టడానికి ఎన్ని రకాల మ్యాజిక్లు చేశారు. చూపించిందే చూపించి రేటింగ్స్ ఎలా పెంచుకున్నారు, అర్థం కావట్లేదా వాళ్ళ క్రియేటివిటీ? సార్ ఇలాంటి ప్రోగ్రామ్ చూస్తే జనాలు తిట్టుకుంటారు సార్. వాటి కింద కామెంట్స్ చూసారు ఎప్పుడైనా మీరు? ఎంత అసహ్యంగా పెడతారు. మనకి కామెంట్స్ కావాలా, రేటింగ్స్ కావాలా? రేటింగ్సే కావాలి సార్. మన రేటింగ్స్ కోసం జనాలు కన్ఫ్యూజ్ చేయడం తప్పు కదా సార్. తప్పు ఒప్పు, మంచి చెడు, న్యాయం అన్యాయం, సాంప్రదాయాలు కట్టుబాట్లు, ఇలాంటి పాత చింతకాయ కబుర్లు నాకు చెప్పుకురామా. నాకు రేటింగ్స్ కావాలి, వ్యూవర్స్ కావాలి, దానికోసం ఏదైనా చెయ్యి, తప్పులేదు. నాకు ఈ ప్రోగ్రామ్స్ కాదు. ఇప్పుడు కాస్టింగ్ కౌచ్ మీద ఇంటర్వ్యూలు జరుగుతుంది చూసావా? అందులో ఇప్పుడు కొత్తగా ఒక అమ్మాయి చాలా బాగా గట్టిగా మాట్లాడుతుంది. ఆ అమ్మాయి ఆ అమ్మాయితో ఇంటర్వ్యూ ప్లాన్ చేయండి, ఆ అమ్మాయితో షో ప్లాన్ చేయండి. అర్థమైందా సార్? ఆ అమ్మాయితో షోనా? అవును, ఆ అమ్మాయే. అసలు ఆ అమ్మాయి భాష చూసారా ఏంటి? ఏమైంది ఆ అమ్మాయి భాషకి? చాలా బాగా మాట్లాడుతుంది కదా. అసలు ఆ అమ్మాయి మాట్లాడుతుంటే ఆడవాళ్లే కాదు సార్, మగవాళ్ళు కూడా సిగ్గుపడుతున్నారు. ఆ భాష, ఆ వర్డ్స్, వామ్మో, నా వల్ల కాదు సార్. అలాంటివే కావాలి మనకి. చూడు అవి ఎంతమంది చూస్తున్నారో, ఎన్ని లక్షల మంది చూస్తున్నారు. ఆ అమ్మాయి ప్రతి వీడియో ట్రెండింగ్లోనే ఉంటుంది చూసావా?
మనకి అలాంటి ట్రెండింగ్ కావాలి. నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, ఆ అమ్మాయితో ఇంటర్వ్యూ కావాలి. భాషతో భయపెట్టి పదాలతో చంపేస్తుంది సార్ ఆ అమ్మాయి. ముళ్ళు లేస్తుంది, గంట కొడుతుంది, వీడి కామం తగలయ్యా, కారుతుంది చూసుకో, తుడుచుకో. ఏంటి సార్ ఇవన్నీ? ఈ చండాలం మనకెందుకు సార్? అయ్యే కావాలి రామా. చూసే వాళ్ళకి, మగాళ్ళకి అలాంటి వర్డ్స్ ఆడపిల్లలు మాట్లాడుతుంటే పిచ్చెక్కిపోతుంది. ఆ క్యూరియాసిటీ, ఆ ఎగ్జైట్మెంట్, ఇంకా ఏం మాట్లాడుతుంది, ఇంకా ఎలాంటి వర్డ్స్ మాట్లాడుతున్నా అని వెయిట్ చేస్తూ ఉంటారు. అలాంటి ప్రోగ్రామ్స్ చేస్తే పిచ్చి పిచ్చిగా వేవర్స్ వస్తారు, పిచ్చ పిచ్చగా రేటింగ్ వచ్చేస్తుంది. అది అలాంటి ఫీవర్ కావాలి మనకి, అర్థమైందా సార్? అవి ఎందుకు సార్ మనకి? మన ఛానల్ వాల్యూ పడుతుంది సార్, వద్దు సార్ ప్లీజ్. నీతులు చెప్పకురామా, నీతులు చెప్తే ఎవ్వడు చూడడు. రెండు ఫాలో అవ్వు, క్రియేటివిటీ చూపించు. మన ఛానల్ అందరికంటే ముందుండాలి, దాని గురించి ఆలోచించు, అర్థమైందా? నీ సోదంతా పక్కన పెట్టి ఆ పని చూడు ముందు, ఓకే? అలాగే సార్. ప్రతి వాడు వస్తాడు. చూశారుగా, ఏం చేస్తాం? జీతాలు తీసుకునేటప్పుడు బాస్ ఏం చెప్తే చేయాలి కదా. కనీసం మీరైనా ఆలోచించండి. ఇలాంటి చెత్త న్యూస్, పనికిరాని న్యూస్ మన మీద రుద్దటానికి ట్రై చేసే కొన్ని టీవీ ఛానల్స్ వాళ్ళు చేసే ప్రయత్నాలు మనం ఖచ్చితంగా అవాయిడ్ చేయాల్సిన అవసరం ఉంది. వాటిని చూడకుండా పక్కన పెట్టాల్సిన అవసరం చాలా ఉంది. లేకపోతే వాళ్ళు మనల్ని పిచ్చివాళ్ళని చేయటానికి ఇలాంటి ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. ప్లీజ్ మీరైనా అర్థం చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.